అది వెనుకకు మరి రాదా, వెనుకకు మరి రాదా, కుమార కోట కంచుకోట నగరం వచ్చిందా గరవాజిగా, కంచుకోట నగరం వచ్చిందా గరవాజిగా. అలా నాలుగంటల రాజు ఉత్తరాలు వేసిన చిలుక ఆగ ఉత్తరాలు చూసుకున్నారు రాజులు.
ఆగు అలా నాలుగు అంకెల రాజు ఉత్తరాలు రై రై సిలకరవన్నీ వేసినప్పుడేనా అయ్యో నాలుగు అంకెల రాజుల ఉత్తరాలు ఎప్పుడు కళ్ళ చూసిందో.
అరే తమ్మి, అరే గుండు జరా తూర్పు డుగన్ రాజా, పరమటి బల్లని రాజులు ఎవరు ఉత్తరం వాళ్ళకి వచ్చింది.
ఉత్తరం వచ్చింది ఉత్తరం.
అవును.
అరే మనకు ఉత్తరం వచ్చింది చూడు, లేరా
వాగే ఉత్తరంలో ఏమున్నది చదువురా,
చదువు.
ఉత్తరంలా
ఏమున్నదో మంచిగా చదవాలరా.
ఉత్తరంలా ఉత్తరంలో బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది కానీ మనకు బాగా చదవాలి.
అవునా?
ఏంది
ఉత్తరంలో చదవాలంటే మనల్ని మించిన చదువు ఎవరికి రాదు.
ఎవరికి రాదు మరి, మనం దాపు దాంటి అతికది పెద్దది.
మన చిన్న చిన్న సంసారం సీక్రెట్ అంటున్నావా?
అదే
ఏ చీకట్లెందుకు అంటారు, బుగ్గేసుకొని పండురి.
మూల మూలకు ట్యూబ్ లైట్లు, వాళ్ళ వాళ్ళకి బోరింగులు, ఇంటింటికి నల్లలు.
ఆవు
మన కథలంటే కరీంనగర్ గజు అనాలి.
ఏయ్
ఏ మీరు ఏపిచ్చిన నల్లడు ఒక్కటి తొట్టు
మన కదరే కరెంటు బోదరు
ఉత్తరం అబ్బా ఏం రాసిండ్రా, ఎవరు రాసిన బాగా తెలియపడే.
వెనక దిక్కు కూడా మంచిగా రాసింది. అవురా అలా అదే ఉన్నదారా మరి నన్న అలా అలా అదే రాసి పట్టి పంపిన.
అరే కాదురా, అరే చదువుకోగా ముందు గొంతు సరి చేసుకోవాలి కదా, కాదా?
ఓహోహో నువ్వు కూడా ఇది కూడా నిజమేనా పాయింట్ అంతే.
ముస్తప్ప ముస్తప్ప ముసలోళ్ళ నోట్లే సకినప్ప.
ఓరి పిల్లగాడిది పరుసు పోరగాళ్ళే సకిరప్ప తినాలంటే నవలి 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 లాస్ట్ అవుతారు.
పరుసు కొట్టుకుంటున్నావురా నువ్వు.
ముసలోళ్ళకు దవడ బొక్క దవడలే లేకపోయా దవడ పళ్ళు వాళ్ళు సకినప్పలు ఎట్లా తింటారా?
పిచ్చగాడిది కొడుక, ముసలోళ్ళు సకినాల పండుగ నాడు ఆ సంక్రాంతి పండుగ సకినాలు చేసుకున్నాక అవి తినడానికి బాధ అవుతుంది. ఆ ముసలోళ్ళు రాత్రి పండుకున్నాక ఏం చేయాలి మనం? వాళ్ళు నోరు దాపుకొని గురు కొట్టు కూడా పండుకుంటారు.
నోరు తెచ్చుకుంటారు.
ఈ సకినప్పలు తీసి వాళ్ళ నోట్లో కొడితే ఈ పక్క ఒక్కొక్క ముక్క, ఈ పక్క ఒక్కొక్క ముక్క పడుతుంది.
ఏయ్
ఆ రెండు ముక్కలు పడ్డాక నాలుగు దాకా అది నాని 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 రసమై రసం లోపలికి పోతే తిప్పి బయటకు వస్తుంది.
ఏయ్ తెల్లారినాక దాంతో తోముకుంటారు.
అది కోయడంతో ఒక్కొక్కటి పని.
అరే నీ చదువు మంచిగా ఉంది కానీ చదువు ఉత్తరం ఉన్నది.
అవు అలా ఏనాడు కనుక ఉత్తరమైన ఉరమాయి రాజుగారి కథ గర్భాన పుట్టిన ఇద్దరు బిడ్డలను తీసుకున్నాడు. కంచుకోట నేను వెళ్ళిపోతున్నాని. మరి కంచురాజు భార్య ఉకుమాలదేవి ఉకుమాలదేవి గర్భాన పుట్టిన శృంగారమైన కొడుకు త్రిలోక మహారాజు ఇరవై ఒక్క ఏళ్ళ పరుసు పాయపు పలగాడు ఏనాడు వెరిగి పెద్ద వెరిగిండో. నాలుగు రాజ్యాలకు ఉత్తరాలు వేసి ఒక రాజుకి ఉత్తరం వచ్చినాడు, ఒక రాజు తెలవలేదయ్యా. ఆ రాజు ఉత్తరమేల రాజు ఉలబోయే గరుడు తన ఇద్దరు బిడ్డలు తీసుకోవాలి. అయ్యా కంచుకోట నగరం దారి పట్టుకొని తో పట్టుకొని సోజాలో సోజాలో అడవిలో అడవిలో రాజులు వద్ద ఉన్నారా సోజాలో సోజాలో నాగమణి అడవిలో గ్రామానాజిల్కా పుల్లి వెళ్ళి దాటిండు ఊరేదానాయన సోజాలో సోజాలో నాగమణి అడవిలో గ్రామానాజిల్కా పండోయి నిమ్మాలు బాలాగారు సోజాలో సోజాలో నాగమణి అడవిలో గ్రామానాజిల్కా అత్తన్నాడేది రక్తగిరి వందన సోజాలో సోజాలో నాగమణి అడవిలో గ్రామానాజిల్కా రంగైన రిమాలు రాజ్యాన్ని కోటలే సోజాలో సోజాలో నాగమణి అడవిలో గ్రామానాజిల్కా అయ్యో రాజధాని కోటాలు దాటిపోతారా సోజాలో సోజాలో నాగమణి అడవిలో గ్రామానాజిల్కా అంత అంత రాజులు ఎలా సోజాలో సోజాలో నాగమణి అడవిలో గ్రామానాజిల్కా ఏం సందంగా ఉన్నాయి దండాల సోజాలో సోజాలో నాగమణి అడవిలో గ్రామానాజిల్కా బుద్ధి గల్ల పట్టణము ఉన్నారా సోజాలో సోజాలో నాగమణి అడవిలో గ్రామానాజిల్కా కంచుకోట నగరం రావేవతారా సోచాలో సోచాలో నాగమణి అడవిలో
అట్లా పనమటి రాదు వస్తాడు, అటువంటి ఇట్లాడి తూర్పు రాదు వస్తాడు, ఇట్లాడి దక్షిణం రాదు వస్తాడు. అవి నాలుగు దవ్వాలు నేడే ఉన్నాయా, నాలుగు దవ్వాలు నేడే ఉన్నాయా. నాలుగు తోల కడికొచ్చే వరకు నలుగురు ఒక్కటిసారి వెళ్ళిరు మూల వీధికి. ఈ నలుగురు వచ్చే వరకల్లా ఆడి ముఖం వీడు చూసిండు, ఈ ముఖం వాడు చూసిండు.
దండం.
Hello, how are you?
నమస్తే. I am fine.
Where are you coming?
We are fine.
My coming to Kanchukota నగరం.
You are to you going to?
I am going to కంచుకో. I am out in the garden dancing dance. నేను తూర్పు డుల్లాని రాజునయ్యా.
నీ పేరు తూర్పుడులను, నీ పేరు లేవడా?
యా
పడమటి బల్లని రాజునయ్యా.
అయ్యా, what is your name?
నాయి my name ఓ మాది
Yeah,
ఉత్తరం ఉల్ల ఉల్లవు రాజు నువ్వు
ఉత్తరం
Uttam Uttam Uttaram Uttam
Uttam Raju నేను.
దత్తులు తెలంగాణ కవిని
Uttam Kumar Reddy
అయ్యా.
ఉత్తమ్ కుమారా?
నీ పుట్టినరోజు ఎలా? నీ పుట్టినరోజు ఎలా?
నాకు కేక్ కట్ చేసిరా మీరు ఇంతకు?
అయ్యా అయితే గారి హలో అబ్బో కొంచెం మెల్లగా, అబ్బో నీ కొంచెం మెల్లగా నీ కడుపులో అమ్మను పోయాడు.
ఎటు ఎటు పోతున్నావు? హలో అరియే,
హలో హలో how are you?
నేనే గాడి కొడుకులారా.
ఇప్పుడు అదేమో కానీ ఇటు ఇద్దరు అటు ఒక్కడు వస్తే నడుమున్నాడు పీసు పడ్డాడు. అసలే ఇలా బర్త్డే బాయ్.
అదే బర్త్డే కాదా? బర్త్డే
అరే భయ్ తమ్ములు,
birthday boy.
అన్నా.
మీరు మూడు రాజ్యాల మనుషులు, నాదో రాజ్యం నాలుగు రాజ్యాలు, నాలుగు తోలగడ సత్యం. అసలు మీరు ఎటు పోతుర్రు? నేను మాత్రం కంచుకోట నగరం పోతున్నా.
మేము అరే నేను కూడా అటే పోతున్నా.
అరే
నేనంటే నేనంటే పోతున్నా.
నే నేనాటే కంచుకోట నగరం.
ఏంది,
నేనంటే నాకు ఒక్కతే.
మరి నాకు ఇద్దరు పుట్టిర్రు.
నాకు నలుగురు బిడ్డలు.
నువ్వు
అందుకే అందుకే
అదృష్టవంతునివిరా.
హలో
తీసుకొచ్చింది
హలో, కానీ నీ ఓపికకు మెచ్చుకోవాలి.
thank you.
ఎందుకు?
నలుగురు
నలుగురిని కన్నావంటే నువ్వు గొప్పని ఈ దినంలా.
అరే గట్టెందుకురా? అరే నాకు అదృష్టం కట్టుంది, నలుగురు బిడ్డలు పుట్టారు.
కొడుకులు నీకు
లేరు.
మొత్తానికి.
ఒక్కలే బలిమీదికి.
అబ్బో
బిడ్డ,
నాకు నాకు ఇద్దరు బిడ్డలే బలవీరికి.
నాకు ఆడోళ్ళు ఈ లోకలు.
నీ పని నీకు అదృష్టం మంచిగా ఉంది అయ్యా నువ్వు.
అయితే మీరు ఖర్చు కూడా నగరమే పోతాను, నలుగురం అడిగే పోతున్నాం.
అవునయ్యా.
కానీ అయ్యా మనం నలుగురం పోతున్నాం కానీ
అసలు కంచుకోట నగరం మీరు ఎందుకు వస్తుర్రు?
కంచురాజు కొడుకు త్రిలోక మహారాజుకు పిల్లనిస్తాను పోతాను.
నేను ఇస్తానని పోతానా?
నేను నేను ఇస్తాను, నా ఇద్దరు బిడ్డలు నా ఒక్కరికే ఇస్తాను పోతాను నేను.
వాడు అత్తాడు ఇద్దరు ఇస్తే
నేను ఒక్కదాన్ని ఒక్కరికి
నాకు నలుగురు బిడ్డలు ఉండను, ఒక్క బిడ్డ కాకపోతే ఒక బిడ్డనన్నా మెచ్చుతాడు లగ్గం చేసుకుంటా నేను వచ్చిన.
ఏం కాదు, నలుగురు మీదకేస్తానికి.
ఇగో
ఇది నా పెద్ద బిడ్డ.
అమ్మో నావా, ఇది గుండాది కదా దీనికి.
అదేనా
ఊలక్ష్మి
మొన్న తిరుపతి తీసుకుపోయినా, లగ్గం
దానికి అయితే లేదా అది?
లగ్గం అవుతుంది.
అయితే తిరుపతి తీసుకుపోయినా.
దీన్ని ఎవరు చేసుకుంటారు లగ్గం?
ఏ తప్పు
లేదా
ఊరేందుకు ఇంత పెద్దగా?
పుట్టింది
అట్లా అనుకోవద్దు, ఎవలీడు కాళ్ళే దొరుకుతారు.
అయ్య పోలిక దాన్ని, అయ్య పోలిక
దొరుకుతారు.
అయ్యా ఇగో మన నలుగురు మొగలకు తెలవకుండా ఒకలం వచ్చినాం.
వచ్చిన
అవునయ్యా,
మరి ఆడికేనాక నా బిడ్డను చేసుకో నా బిడ్డను చేసుకొని మనం లొల్లి పెట్టుకోవద్దు. పిల్లగానికి ఎవరి బిడ్డ నచ్చినా అందరం కూడి నవ్వుకుంటూ తలవాలేయాలి.
ఏ అంతే,
ఇది మాట
అంతేనయ్యా.
నీ బిడ్డే నచ్చని
నా బిడ్డే.
నచ్చలేదు వేస్తాం.
మేము ముగ్గురం తలవాలేస్తాం, ఆని బిడ్డే నచ్చని మనం ముగ్గురం వేద్దాం, ఈ బిడ్డే నచ్చని మనం ముగ్గురం వేద్దాం, నా బిడ్డే నచ్చని మీరు ముగ్గురు తలవాలేయాలి.
అవు
కానీ ఎవరు బాధపడకూడదు.
అవు
లేదయ్యా.
ఆ అందరం నవ్వుకుంటూ పోవాలి, అందరం నవ్వుకుంటూ రావాలి.
పడదు,
అది
అంతే అంతే.
అరే ఆని బిడ్డను ఎట్లా చేసుకుందానంత కోపానికి వచ్చావు,
అవు తప్పది.
ఏ రామయ్య అట్లా
నీ ముఖం చూస్తే ఎట్లా అనిపిస్తాను.
ఏ లేదు లేదు లేదు
రాడు రాడు, మంచోడే. నాకు ఎరికే కొద్దిగా అంత పరిచయం ఉన్నది రాడు.
అట్లా కాదు బిడ్డ. అయితే నీ బిడ్డను ఒకవేళ మెచ్చి పెళ్లి చేసుకుంటా అంటే నాకు ఎట్లాంటి అభ్యంతరం లేదు, నేను కూడా తలవాలేసడానికి సిద్ధంగా ఉన్నా.
గిడి జరుగుర్రి, గీన ముఖం చూస్తున్నట్టు ఒక కొడతాను జరంత.
ఎందుకు
అని చెప్పు.
వాడు పులుసుల ఇచ్చే రకం ఉన్నట్టున్నాడు.
రే ఈత బిడ్డ, ఇంకో మీ బిడ్డలు లగ్గం చేసి నాకు సప్పుడే కత్త, నా బిడ్డకు లగ్గం అయితే అందరు తలవాలేది.
ఏయ్ అవు అవు
మా పోరగాళ్ళకు నువ్వేవా? నేను అనలేదా కొంచెం చెప్పుకున్నావని?
నీకే. ఏ
మా పోరగాళ్ళకైతే నువ్వు సపడకపోతాడట, ఆయన బిడ్డకైతే మేము తలవలేదు.
అవు
అన్నయ్య, నీకు ఇద్దరు ఉన్నారు, ఆయనకు నలుగురు ఉన్నారు, మీరు ఎవరికి కాకుండా వాళ్ళకి ఇస్తారు.
న్యాయమేనా అన బాబు?
అవు
నాకు బలివీటికి ఒక్కటే పుట్టింది, దానికి లగ్గం చేయొద్దా?
అరే నువ్వు ఇద్దరు ఇంట్లోకి ఇవ్వాలరా.
భగవంత, ఇద్దరు ఇంట్లో ఇస్తుంటుందా?
ఇద్దరు ఇంట్లోకి ఇచ్చినావు అనుకో, ఒక్కడు ఆనింటి ఉంటాడు, ఒక్కడు నీ ఇంట్లోకి వస్తాడు.
అవు అవు ఇది కూడా నిజమే.
అబ్బా
తెలివి ఉండాలా, మైండ్ పెట్టి ఆలోచించాలి.
అబ్బా, నాకు ఇన్ని రోజులు ఆలోచన రాలేదు.
అరే అర్థం చేసుకుని బట్టి ఉంటుంది.
అరే మన ఆలోచన అర్థం చేసుకునే విధానం బట్టి ఉంటది.
అవును అవు
ఒక్కడు ఇంట్లోకి ఇస్తావు, అత్తరు పంచదు నీ ఇంటికి ఎట్లా వస్తారు నేను అనడా?
అవును.
కొద్దిగా లేనున్నానికి ఇంట్లోకి ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళు ఇంట్లోకి ఇచ్చినావు అనుకో, అక్కడ లేకనే పైన ఇంటికాడ దనుకుంది రాయి అంటానన్నా నాశగా నాశపడి వస్తారు.
ఇంకో నలుగురు ఉన్న మంచి ఇద్దరికి ఒక్కదాన్ని ఇచ్చేది ఇద్దరు వస్తారు చూడు.
ఈ నాలుగు వందల రాజులు ఏమనుకున్నారు? అన్నలారా, నీ బిడ్డను వేస్తే నీ బిడ్డకి పెళ్లి చేద్దాం, నా బిడ్డను వేస్తే నా బిడ్డకి పెళ్లి చేద్దాం అని ఏడుగురు అమ్మాయిలను తీసుకొని నాలుగు ఇద్దరు రాజాలు ఏడాది కలుసుకొని నగరం దారి పట్టుకొని అయ్యా అన్నలకు వచ్చినాయి చల్లల పల్లె చల్లల పల్లె పిల్లలకు వచ్చినాయి చల్లల పల్లె చల్లల పల్లె జొన్నాల పళ్ళు కాదు అల్లల పళ్ళు దారిలో అల్లల పళ్ళు దారిలో వెళ్ళు అన్నాల పళ్ళు అయితే అన్ని మొక్కల దారిలో అన్ని మొక్కల దారిలో అంగి మొక్కాకు చెల్లె ఆడి బిడ్డవే దారిలో ఆడి బిడ్డవే దారిలో అంగి మొక్కాకు చెల్లె ఆడి బిడ్డవే దారిలో ఆడి బిడ్డవే దారిలో పెద్దన్న నాకొక పెయ్యనిచ్చిందా దారిలో పెయ్యనిచ్చిందా దారిలో పెద్దన్న ఇచ్చిన పెయ్య పేరుకు లేదే దారిలో బత్తకు లేదు దారిలో కోడి నడపన్నా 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 నాకొక పెట్టిండే దారిలో పెట్టిండే దారిలో నడపన్నా పెట్టిన నాగమైందే నగదారిలో నాగమైందే నగదారిలో చిన్నన్న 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 చిరికన్న చీర పెట్టిండే నగదారిలో చీర పెట్టిండే నగదారిలో చిన్నన్న పెట్టిన చీర సిరిగిపోయింది నగదారిలో పలిగిపోయింది నగదారిలో. ఆ నాలుగు వంకల రాజులు కంచుకోట నగరంలో ఏనాడు కనుక ఏదో వచ్చిండ్రు. అయ్యా వందనాలు రాజులారా.
నమో నమస్కారం నాయన. నాకు వంగి దండం పెట్టిన ముహూర్తాన్ని మీ కాళ్ళు రెక్కలు ఇరిగి మీ కడుపు చల్లకుండా
బన్నీ బన్నీ దా లేపు
బనానా
బండి వచ్చిందా
లేపులే మన పంట వచ్చింది బన్నీ పంట లేపు మహేష్ సార్ కొడుకు లేపురి.
బనానా లేపు లేపు ఏం కాదు లేపు.
ఆ ఏడుగురు బిడ్డలు తీసుకొని నాలుగు వంకల రాజులు వచ్చిండ్రు.
అయ్యా
దండాలు మహాప్రభు నాకు దక్షిణం
మీదే రాజ్యం, మీదే రాజ్యం.
తూర్పు దుల్లాని రాజు
తూర్పు దుల్లని రాజు, దక్షిణ ధరబోయ గనుడు, ఉత్తరం ఉరుబోయ గనుడు, పనవడి బల్లని రాజు.
అవునయ్యా అవును
నాలుగంకల రాజులు వచ్చిల్లా?
ఎనిమిది మంది ఆడవాళ్ళు వచ్చారు.
నాలుగంకల రాజులు ఎనిమిది మంది ఆడోళ్ళు. అయ్యా మీరు నా ఇంటికి వచ్చింది మనసుకిద్దరు బిడ్డలు తోలుకొని పర్వాలేదయ్యా, నా కొడుకును తయారు చేస్తానా, కానీ మీరు ఎండన వాడు వచ్చిండ్లు, అతడు విశ్రాంతి భవనం ఉన్నది, మీరు స్నానాలు ఆచరించి శివమల్లె తోటలకు రండి.
ఓకేనయ్యా.
మీరద్దు, బిడ్డల తోలుండ్రి.
అవును సరే మహాప్రభు, మా బిడ్డల్ని ఆ తోటలు తోలుతాం.
మళ్ళా మిమ్మల్ని చూస్తే పోరడు భయపడతాడు.
అంటే ఆ తోటలు ఏం చేస్తావు నువ్వు?
తోటల నిండా చుట్టూ డేరలోడుతా, డేరల నా కొడుకు కుర్చేసి కూర్చుంటాడు.
డెరలు కడతావు. కూర్చుంటాడు.
కుర్చీల నా కొడుకు కూర్చుంటే మీ ఎనిమిది మంది అమ్మాయిల ఆ కుర్చీల దగ్గరకు పంపిస్తా. ఆ డేరల లోపలికి పంపిస్తే ఏ అమ్మాయినైతే నా కొడుకు నచ్చి మెచ్చి ఏలబట్టు చూపిస్తాడో ఆ పిల్లను కనుక నా కొడుకు పెళ్లి చేస్తా.
అబ్బబ్బా.
సరేనయ్యా, మేము కూడా నలుగురు రాజులు అనుకోని వచ్చినాం. రాజ్యాలు తీసుకురాబో.
మరి.
అయ్యయ్యో రారా ఏమని బిడ్డలారా సేమల్లతో.